కదా, మళ్ళీ జనవరిలో
టోర్నమెంట్ తర్వాత. <laughs> సార్, ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం అని. మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు. ఏమంటారు సార్? ఈ రూమ్ లో ఎవరైనా నిజంగా మన స్కూల్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
This is it, Nisar. We can do it. Two more wickets.
Nisar is the bowler. Can G H S do it? Can they win?
ప్రతి ఏడాది ఏం జరుగుతుంది అదే జరుగుతుంది sir.
Come on, boys.
First round లోనే మనోళ్ళు తుస్సుమంటారు.
Come on, Nisar, you can do it.
Wicket to wicket రా. Okay.
ఇది ఏమన్నా మన కొత్త sir?
Catch it! Catch it! Will he take the catch? All eyes on young Noel here. G H S has won. G H S has won. After fifteen years, G H S has broken the jinx and entered the second round of the M S S tournament.
So gentlemen, ఇంకా ఈ మీటింగ్ అక్కర్లేదనుకుంటాను. మీరు చెప్పింది నిజమే కిరీట్ గారు, మీ ముహూర్తం అస్సలు బాలేదు.
Cheers to our coach. Hip hip. Hip hip. Hip hip.
Well done boys. కానీ మరీ ఎక్సైట్ అయిపోకండి. మనం గెలిచింది ఒక్క మ్యాచే. ఈ గెలవటం మనం అలవాటు చేసుకోవాలి. So let's all be alert and focused, okay?
హే బచ్చే లోగ్, కప్పు గెలిస్తే మన కేఫ్ లో నెల రోజులు చాయ్ బిస్కెట్ ఫ్రీ.
మైకి భాయ్ బిస్కెట్
నాకా?
చోడ్ they బే, బాగా ఆడు.
Thank you భయ్యా.
కప్పు గెలవాలి, డైలీ చాయ్కి రావాలి భాయ్.
Bye boys.
Bye. నేను చెప్పానుగా మీరు గెలుస్తారని.
నువ్వు మా లక్కీ చామ్లా ఉన్నావే.
ప్రతి మ్యాచ్కి వచ్చేనా?
అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా?
మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరన్నారు?
మొదటి రౌండ్ కూడా దాటలేకపోతుంది. కానీ ఈ సంవత్సరం మూడవ రౌండ్ ని కూడా దాటిన ఈ స్కూల్ పెద్ద పెద్ద టీంలని సైతం భయపెట్టే క్రమశిక్షణను, పట్టుదలను సొంతం చేసుకుంది. మరి ఈ నూతనోత్తేజం వెనకాల ఉన్న రహస్యం ఏమిటి?
బాయ్స్, క్రికెట్ లో మనం గెలిస్తే మనం యుద్ధంలో కేవలం సగం గెలిచినట్టే. మీరందరూ చదువులో కూడా ఎక్సలెన్స్ చూపించాలి. And just like in cricket, Exactly.
we should enjoy it sir.
ఇంకెక్కడైనా ట్యూషన్ చేపించుకుంటున్నావా?
లేదు సార్.
Who can solve this problem? Varun.
ఏంటి మైకి మీ సబ్జెక్ట్ లో అద్దరగొట్టాడంట?
ఆటలాడితే తెలివి ఎలా పెరుగు?
హాయ్ ఆశీష్.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఆశీష్ ఐఐటి ట్రయల్ టెస్ట్ లో టాపర్ గా వచ్చాడు.
Really Ashish, that's great news, fantastic.
Sampath గారు, ఆ రోజు ఏదో యాంగ్జైటీలో భయంలో ఏదేదో వాగేశాను. ఏదో అష్ట కష్టాలు పడి బ్రతుకుబండి లాగుతున్నవాడు. పిల్లాడు చెడిపోతాడనే భయం తప్ప మీ మీదేం కోపం లేదు సార్.
చిచి.
ఒక టీం కి ఉండాల్సింది వ్యక్తిగత విజయాన్ని కోరుకునే స్టార్స్ కాదు, టీం విజయాన్ని ఆకాంక్షించే ఆటగాళ్లు అని నమ్మిన సంపత్ కుమార్ కోచింగ్ లో Golconda High School తమ ప్రత్యర్థులను సైతం ఆశ్చర్యపరిచే విధంగా సెమీఫైనల్స్ కి చేరుకుంది. ఈ టీం అకుంఠిత దీక్ష వెనక ఉన్న ఆశయం ఏమిటో మా పరిశోధనలో తేలింది. అదే ఈ గ్రౌండ్ ని కాపాడు.
వికాస్, ఎక్కడికి పోతున్నావు?
అది కెమిస్ట్రీ టెస్ట్ ఉంది నాన్న.
కెమిస్ట్రీ టెస్టా? చదువు సంగతి సరే గానీ నీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమవుతున్నాయి?
ఓకే నాన్న.
Essay writing, Science project, Batting,
great. good నాన్న. excellent. What batting? No, I mean oh no.
Congratulations Vikas.
Thanks dad.
యుద్ధం మొదలైంది. చదువులను వ్యాపారంగా చేసి స్కూల్ గ్రౌండ్లను రియల్ ఎస్టేట్ ప్రాపర్టీగా భావించి భక్షించే భూ బకాసురులకి, అలాగే పిల్లల సమగ్రమైన ఎదుగుదలకి కేవలం చదువు మాత్రమే కాదు, ఆటా పాటా కూడా ఎంతో అవసరమని భావించే రెండు ఆలోచనల మధ్య జరిగే ఈ యుద్ధంలో గెలుపు ఎవరిది అన్నది మరో నాలుగు రోజుల్లో తేలిపోతుంది.
అయిపోయింది, సర్వనాశనం. నెత్తి మీద నయ్యా పైసా పెట్టిన వాల్యూ లేదనుకున్న టీం ని ఫైనల్స్ వచ్చేసాడు రాక్షసుడు.
ఇప్పుడు ఆ సంపత్ గడి క్రికెట్ లో నిజంగానే అంత పోటుగాడైతే పైకి ఎందుకు రాలేదా?
మనల్ని కిందకి లాగడానికి.
మన స్కూల్ రికార్డ్స్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు క్రికెట్ టీం కెప్టెన్ అని ఉంది. తర్వాత ఎందుకు మానేశాడా అని.
నాకేం తెలుసు సార్, మీరు ఇలా వాడి మీద రీసెర్చ్ చేస్తుండండి, వాడేమో ఏడాదికి ఒక కప్పు గెలిచి మన చేతుల్లో పెడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్, లేకపోతే నా ఉద్యోగము, వైస్ ప్రిన్సిపాల్ పోస్టు కర్మ కర్మ.
జానిమియా.
జీ సాబ్. మీరు స్కూల్కి ఎప్పుడు వచ్చారు సాబ్?
ఆ, నల్ల పెయింట్ కింద ఎవరిదో పేరుంది, ఎవరిదది?
అది అది ఎప్పటిదో జమానాలే సాబ్.
జానిమియా.
చూడియనా సాబ్.
ఎవరిదా పేరు?
చూడదోనా సాబ్.
ఎవరిదా పేరు?